దుర్గమ్మ తల్లి అనుగ్రహం కోసం దసరా నవరాత్రులలో ఏ పనులు చేయాలి, ఏమి చేయకూడదో ఇప్పుడు తెలుసుకుందాం. అందరికీ దసరా శుభాకాంక్షలు. దుర్గాదేవికి ఎంతో ఇష్టమైన దేవీ శరన్నవరాత్రి ఉత్సవాల సందడి మొదలైంది. సకల సౌభాగ్యాలు ప్రసాదించే దుర్గాదేవిని పూజిస్తే కోర్కెలు తీరుతాయని నమ్మకం. ఈ నవరాత్రుల సమయంలో అమ్మవారు 9 రోజులు 9 రూపాల్లో దర్శనమిస్తారు. ముఖ్యంగా దుర్గా, లక్ష్మి, సరస్వతీదేవిగా దర్శనమిస్తారు. అయితే ఈ సంవత్సరం మాత్రం మొత్తం 11 రోజులు దసరా ఉత్సవాలు అయితే జరుగుతున్నాయి. దసరా ఉత్సవాలు మొత్తం 11 రోజులు చేసుకోవడానికి ముఖ్య కారణం ఏమిటంటే నవమి తిథి అనేది 2 రోజులు వచ్చింది. ఇలా 10 సంవత్సరాలకు ఒకసారి వస్తుంది. కాబట్టి ఈ సంవత్సరం మొత్తం 11 రోజులను దసరా ఉత్సవాలు అయితే జరుపుకుంటున్నాము. పురాణాల ప్రకారం నవరాత్రుల వేళ అమ్మవారు భూలోకానికి వచ్చి భక్తులకు దర్శనమిస్తారని నమ్ముతారు. మరోవైపు నవమి తిథి నాడు ఆయుధ పూజ కూడా జరుపుకుంటారు. ఈ పవిత్రమైన రోజే శ్రీరాముడు జన్మించాడని పండితులు చెబుతారు. ఈ సమయంలో ఉపవాసం ఉండేవారు కొన్ని పద్ధతులను తప్పనిసరిగా పాటించాలి. అదేవిధంగా పొరపాటును కూడా ఈ పనులు చేయకూడదు. ఈ సందర్భంగా దసరా నవరాత్రుల వేళ ఏ పనులు చేయాలి, ఏ పనులు చేయకూడదు అనేవి ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. నవరాత్రుల వేళ ప్రతిరోజు సూర్యోదయం కంటే ముందే నిద్రలేవాలి. దుర్గామాతను స్మరించుకుంటూ ఉపవాస దీక్ష కొనసాగించాలి. 9 రోజుల పాటు 9 రూపాల్లో దర్శనమిచ్చే అమ్మవారికి ప్రత్యేక పూజలు చేయాలి. నవరాత్రుల సమయంలో దశమి తిథి వరకు ప్రతిరోజు అఖండ జ్యోతిని వెలిగించాలి. ఒకవేళ అది సాధ్యం కాకపోతే ప్రతిరోజు ఉదయం సాయంత్రం హారతి కూడా ఇవ్వచ్చు. దుర్గాదేవికి అలంకారం అంటే ఎంతో ప్రీతికరం. సౌభాగ్యప్రదాయిని దుర్గాదేవి. కాబట్టి అమ్మవారిని గాజులు, పూలు, పసుపు, కుంకుమ, పూలమాలలు, వస్త్రాలతో నిత్యం అలంకరించాలి. దేవీ నవరాత్రులలో దుర్గామాత ఆరాధనకు ఎంతో ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఈ నవరాత్రులలో ఉపవాసానికి ప్రత్యేకత ఉంది. తొలి రోజు నుంచి పూర్తయ్యే వరకు కూడా ఉదయం సాయంత్రం ఇంటిని శుభ్రం చేసి పూజలు చేయాలి. దుర్గామాత విగ్రహం లేదా ఫోటోను చెక్కపీటపై ప్రతిష్ఠించాలి. అమ్మవారి విగ్రహంకు ఎడం వైపున శ్రీ వినాయకుని విగ్రహం ఉంచాలి. అమ్మవారిని ఆరాధించే సమయంలో దుర్గామాత మంత్రాలను పాటించాలి.
ఈ నవరాత్రుల వేళ ఉదయం, సాయంత్రం దీపారాధన చేయాలి. శరన్నవరాత్రుల వేళ ప్రతిరోజు దుర్గా చాలీసా, దుర్గా సప్తశతి పాటించాలి. నవరాత్రుల పూజలో దుర్గామాతకు ఎరుపు రంగు పువ్వులను సమర్పించాలి. అదేవిధంగా ఎరుపు రంగు దుస్తులను ధరించడం వల్ల శుభ ఫలితాలు వస్తాయి. నవరాత్రుల వేళ ఉపవాసం ఉండేవారు ఒక పూట మాత్రమే భోజనం చేయాలి. మిగిలిన సమయంలో పండ్లు, పాలు తీసుకోవాలి. ఇప్పుడు దసరా నవరాత్రులలో ఏ పనులు చేయకూడదో తెలుసుకుందాం. దసరా నవరాత్రుల సమయంలో మాంసాహారం, మద్యం జోలికి వెళ్ళకూడదు. నవరాత్రి వేళ ఉల్లిపాయ, వెల్లుల్లి లేని ఆహార పదార్థాలను మాత్రమే తీసుకునేందుకు ప్రయత్నించాలి. నవరాత్రి వంటి పవిత్రమైన రోజుల్లో గోర్లు కత్తిరించడం, జుట్టు కత్తిరించడం, షేవింగ్ వంటివి చేసుకోకూడదు. ఈ పవిత్రమైన రోజుల్లో అసత్యాలు మాట్లాడకుండా ఉండాలి. ఎవరిపైనా కోపాన్ని ప్రదర్శించకూడదు. నవరాత్రి సమయంలో నల్లని బట్టలను ధరించకూడదు. మీ ఇంటిని, శరీరాన్ని శుభ్రంగా ఉంచుకోవాలి. నవరాత్రి వ్రతాన్ని ఆచరించేవారు తోలు వస్తువులను వాడకూడదు. ఈ కాలంలో బ్రహ్మచర్యాన్ని పాటించాలి. మీ భాగస్వామితో కలయికలో పాల్గొనకూడదు. అసలు దసరాను ఎందుకు జరుపుకుంటారంటే ముఖ్యంగా చెడుపై మంచి సాధించిన విజయానికి గుర్తుగా జరుపుకుంటారు. ముఖ్యంగా శ్రీరాముడు రావణుడిని సంహరించిన సందర్భాన్ని, దుర్గాదేవి మహిషాసురుడిని వధించిన సంఘటనను ఇది గుర్తు చేస్తుంది. ఈ పండుగను నవరాత్రుల తర్వాత 10వ రోజున విజయదశమిగా జరుపుకుంటారు. అయితే ఈ సంవత్సరం 11 రోజులు రావడం వలన 11వ రోజున విజయదశమిగా జరుపుకుంటారు. మరొకసారి మీకు, మీ కుటుంబ సభ్యులందరికీ దసరా శుభాకాంక్షలు. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. Thank you for watching.